ఆరాధన వాక్యంగా మనం ధ్యానం చేసిన ఈ 44వ కీర్తన యొక్క విశిష్టత చాలా గొప్పగా అనిపించింది ధ్యానిస్తూ ఉండగా. ఈ వారం ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా ఈ విషయాలను హృదయంలో భద్రపరిచే ప్రయత్నం చేయండి. ఆయన ఇచ్చే గొప్ప రక్షణ ఎంత గొప్పగా ఉంటుందో మనకు అర్థమైపోతుంది. ఆయన ఇచ్చే కాపుదల ఎంత విశిష్టమైనదో మనకు అర్థమైపోతుంది. ఆయన మన ఎడల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో మనకు అర్థమైపోతుంది. ఆయన మనల్ని సంధించి ఎలా సరిచేసి నడిపిస్తాడో మనకు అర్థమైపోతుంది. ఈ 8 వచనాల ఈ కీర్తన భాగములో చూడండి. ఈ 44వ కీర్తన మొదటి వచనం యొక్క విశిష్టత ఏమిటి అంటే, వారి పితరుల జీవితములో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని మరచిపోకుండా జ్ఞాపకం చేసుకుంటున్నారు కోరాహు కుమారులు. గడచిపోయిన గత జీవితాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు. చాలా మంది అంటారు, గతం గతాహండి, గతాన్ని విడిచిపెట్టాలి మనము అని. నేను చాలాసార్లు చెప్పాను, నేను ఏ వివాహానికి వెళ్ళినా వారితో చెప్తాను, అమ్మ సోదరుడా సోదరి, ఇప్పటి వరకు నీవు ఎలా జీవించినా, అమ్మ ఇప్పటి వరకు నీవు ఎలా జీవించినా, ఇక నుండి నీ భర్తతో జాగ్రత్తగా ఉండండి. పాత జీవితాన్ని విడిచిపెట్టి దానిని జ్ఞాపకం చేసుకొనక కొత్త జీవితాన్ని ప్రారంభించండి అని నేనే చాలాసార్లు చెప్పాను. ఏదైనా ఓ సోదరుడు తప్పిదం చేసినప్పుడు ఎవరైనా పిలిచి మాట్లాడమన్నప్పుడు నేను మాట్లాడాల్సిందంతా మాట్లాడి వారితో చెబుతాను, ఇక నుండి గడిచిపోయినదంతా మరచిపోయి కొత్తది ప్రారంభించండి అని. కానీ ఈ కీర్తన భాగానికి వచ్చేసరికి గత జీవితములో లేకపోతే వారి పితరుల జీవితములో గతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న కోరాహు కుమారులు ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇది నాకు అర్థమైంది. మరి గత జీవితాన్ని మర్చిపోవాలి కదా, దేవుడు క్షమించిన పాపాలను విడిచిపెట్టమని యెషయా గ్రంథంలో ఉంది కదా. దేవుడు నీ నా పాపాలను ఆయన వీపు వెనక వేసుకొని ఇక నేను దాన్ని జ్ఞాపకం చేసుకోను అని దేవుడు చెప్పాడు కదా. మరలా గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నారేంటి? గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోమంటే దేవుడు నీ నా జీవితంలో చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలే తప్ప గడచిపోయిన జీవితంలో మనం చేసిన నీచమైన కార్యాలు జ్ఞాపకం చేసుకోకూడదు. గడచిపోయిన జీవితంలో, గడిచిపోయిన కాలములో చేసిన దుర్లభమైన ఆలోచనలతో చేసిన పనికి మాలిన ఆలోచనలు, పనులను మనం జ్ఞాపకం చేసుకోకూడదు. వాటిని విడిచిపెట్టి, ప్రభువా ఇంత పాపినైనా నన్ను ఇంతగా మలిచావు ప్రభువా, నీకు వందనాలు అని ఆయనకు స్తోత్రాలు చెల్లించడానికి గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
చాలా మంది గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోరు, పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకోరు, ఒకప్పుడు ఎంత దీన స్థితిలో ఉన్నామో అది జ్ఞాపకం చేసుకోరు. ఇప్పుడు ఉన్న స్థితిని బట్టో, ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నతమైన స్థితిని బట్టో, ధనాన్ని బట్టో, బలాన్ని బట్టో, లేక అధికారాన్ని బట్టో చాలా విర్రవీగుతుంటారు. ఒకప్పుడు దైనందిన జీవితం ఎంత హీనమైనదో అటువంటి స్థితి నుండి ప్రభు మనలను ఎలా తప్పించి ఈ స్థితిని ఇచ్చాడో ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే కీర్తనకారుడైనటువంటి దావీదు గారు 103వ కీర్తనలు అంటారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు, దేనిని మర్చిపోవద్దు. ఎంత గొప్ప మాట మాట్లాడారు ఆయన. నా స్నేహితులారా, గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం. కోరాహు కుమారులు వలె వారు దేవుడు వారి పితరుల జీవితంలో చేసిన వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నారంట. 2-3 వచనాలు చెబుతుంది ఏంటంటే, దేవుని శక్తి ద్వారా వారి పితరులను దేవుడు ఎంతగా స్థిరపరిచి దేవుడు ఇస్తానన్న ఆ దేశములో స్థిరపరిచారో జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఒకప్పుడు వారి పితరుల జీవితం ఏంటి? ఒకప్పుడు ఇశ్రాయేలీల పరిస్థితి ఏంటి? ఐగుప్తు దేశములో బానిసలుగా వెట్టి చాకరీ చేసుకుంటూ చాలా హీనమైన బ్రతుకు బ్రతుకుతూ ఎప్పుడు ఏ అనార్థం వస్తుందో, ఏ వైపు నుండి ఏ ఆలోచన వచ్చి మమ్మల్ని సంహరించేస్తాడో ఈ రాజని భయముతో బిక్కు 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 బిక్కుమని బ్రతకాల్సిన మనుషులు ఆ ఐగుప్తు దేశం నుండి విడిపించబడి పాలు తేనెలు ప్రవహించు దేశానికి స్థిరపరచబడ్డారంటే దేవుడు ఎంత శక్తిమంతుడు. ఆ ఫరో విడిపించలేదండి, ఆ ఫరో విడుదల ఇవ్వడానికి అసలు ఒప్పుకోలేదండి. అటువంటి ఫరో మనసును మలచి, అటువంటి ఫరో మనసును మార్చి దేవుడు ఇశ్రాయేలీల ప్రజలను స్థలం నుండి తప్పించి ఎంత గొప్పగా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చారు. ఇది మరచిపోకుండా ఈ కోరాహు కుమారులు జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు. మా పితరులను ఆ బానిసత్వపు దేశం నుండి ఎంత గొప్పగా విడిపించో ప్రభువా. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఈ ఉదయకాలాన్న ప్రభువుని మనం ఎందుకు ఆరాధించాలో తెలుసండి. ఒకప్పుడు బానిసల్లాగా లోకంలో బ్రతికిన మనము స్వేచ్ఛానుసారులుగా ప్రభువు చేసి మనలను స్వతంత్రులుగా చేసి మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి ఆయనను ఆరాధిస్తూ, ఆయనలో ఆనందిస్తూ మనం ముందుకు సాగాలి. ఆయనలో ఆనందిస్తూ ఆయనను ఆరాధిస్తూ ముందుకు సాగాలండి. ఎందుకంటే గత జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మన స్థితి ఏంటో మనకు అర్థమవుతుంది.
కడుపు నిండా తినలేని పరిస్థితి ఒకప్పుడు మనది కదా. ఎంత కష్టపడినా చిల్లు చంచులో వేసినట్టుగా పోయేది కదా. ఇప్పుడు ప్రతి పరిస్థితి అనుకూలపరిచి ఆమె ఎంతో సమృద్ధి అయినటువంటి జీవంతో జీవిస్తున్నాము అంటే దేవుడు మన ఎడల చూపిన కృప కదండి. ఆయన మన ఎడల చూపించిన దయావాత్సల్యత కదండి. అటువంటి దేవుడు మన జీవితంలో గత జీవితములో చేసి మనలను ఈ దేశములో ఈ స్థలములో స్థిరపరిచినందుకు మనం ప్రభువుని ఆరాధించాలి, ఆరాధించాలి. ఇంకా 4, 5, 6, 7 వచనాలలో ఏమంటున్నారంటే, పూర్ణ రక్షణ కలుగు చేశారట ఆయన. పూర్ణ రక్షణ కలుగు చేసి వలన పరిపూర్ణమైన రక్షణ అనుగ్రహించాడండి మనకు. పరిపూర్ణమైన రక్షణ, అరకొరగా కాదు, కొద్ది కొద్దిగా కాదు. ఆయన అనుగ్రహించిన రక్షణ పరిపూర్ణమైన రక్షణ ఆయన మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించి ఏం చేశారు అంటే శత్రువుల చేతి నుండి రప్పించాడు, శత్రువుల చేతిలో నుండి తప్పించారు, శత్రువుల చేతిలో నుండి తప్పించాడు. జాగ్రత్తగా వినండి. శత్రువు ఎప్పుడు ముంచుదునా, ఎప్పుడు మృంగుదునా, ఎప్పుడు కాల్చివేయుదునని ఎదురు చూస్తూ వెలుగుదూత వేషం వేసుకుని నీ వెంటే తిరుగుతున్నాడు. శత్రువుకి అనగా అపవాదికి చోటివ్వద్దండి. మనం అపవాది యొక్క ఆలోచనలు మనం ఎరుగని వారము కాదు. అపవాది యొక్క తంత్రాలు తెలియని వారము కాదు మనం. అపవాది యొక్క చేష్టలు మనకు తెలియనివి కాదు. ఎంతగా ప్రగల్భాలు పలికి ఎంతగా మనను మోసపుచ్చుతాడో అపవాది యొక్క ఆలోచనలు మనకు తెలుసు. అపవాది యొక్క ఆలోచనల నుండి మనము బయటపడడానికి దేవుని యొక్క నామము మనకు తోడుగా ఉంటుంది. కనుక ఆయన నామము పేరట ప్రార్థన చేయండి. ప్రతి దుష్కార్యము నుండి ఆయన తప్పిస్తాడు. ప్రతి శత్రు బాధ నుండి మనలను తప్పించువాడు, విడిపించువాడు ఆయనే. ఈ 8వ వచనం యొక్క విశిష్టత చాలా గొప్పగా అనిపించింది. చూడండి, ఒకసారి చదువుదాం అందరం కూడా.
నీ నామమును బట్టి
దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇక్కడ మాట్లాడుతున్న మాట భక్తుడు అంటున్నారు, దినమెల్లా మేము దేవుని యందు అతిశయిస్తున్నారంట. ఎప్పుడండి? ఆదివారం ఆదివారం కాదు, శుక్రవారం శుక్రవారం కాదండి, ఎప్పుడైనా కొడుకులు పెట్టినప్పుడు కాదు, ఇప్పుడు దినమెల్లా, దినమంతా, ప్రతిరోజు కూడా ఆ దేవుని నామమందు అతిశయపడుతున్నారంట. అతిశయము, అతిశయము అంటే అతిశయము.
గర్వం, గొప్పతనం, నా కొడుకు, నా కుమార్తె, నా భర్త, నా భార్య, మా తండ్రి, మా తల్లి, ఇది ఎప్పుడు వస్తుంది? హృదయములో ఆనందము, గర్వము, గొప్పతనము తెలిసినప్పుడు. ఒకటండి, మనకు బాగా తెలిసిన బంధువులు ఓ రాజకీయ నాయకుడు లేక ఒక కలెక్టర్ గారు అయ్యారు, మన బంధువే, లేక మన అన్నయ్యే, లేక మన సోదరుడే, లేక సోదరే. ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత గొప్పగా చెప్పుకుంటాం. మీ దగ్గరకు వచ్చి మీ అన్నయ్య గారు లేక మీ సోదరులు, మీ బంధువులు అధికారి కదా, కలెక్టర్ గారు కదా, మాకు ఈ సహాయం చేసి పెట్టరా అంటే మనలో ఎంత ఉంటుంది? మనవాడండి, అయిపోద్ది చాలా ఈజీగా. ఎంత గర్వంగా చెప్తాం మనం. కోరాహు కుమారులంట దినమెల్లా దేవునిని బట్టి అతిశయపడుతున్నారంట. దినమెల్లా దేవుణ్ణి బట్టి అతిశయపడుతున్నారంట. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంట. గ్రంథము 9వ అధ్యాయము 23, 24 వచనాలు.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నారు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపకూడదు అనగా,
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెనని చెప్పాడు.
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా నేనే గ్రహించును. నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అది అతిశయింపవలెను.
చాలండి. ఎలా అతిశయింపాలంట? మనుషులు ఎలా అతిశయిస్తారు? జ్ఞాని ఎలా అతిశయిస్తారు? తన జ్ఞానాన్ని బట్టి. నా ఎంత జ్ఞానవంతుడు లేడు, నా ఎంత తెలివైన వాడు లేడు, నా ఎంత ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వాడు లేడు అని చెప్పి జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తాడు. దేవుడు అంటున్నాడు, అలాంటి జ్ఞాని అతిశయించకూడదు. శక్తిమంతుడు ఏమంటాడు? బలవంతుడండి, కండలు తిరిగిన వాడు. ఏదైనా చిన్న డిస్కషన్ ఇచ్చిందనుకో, ఏదైనా చిన్న గొడవ వచ్చిందనుకో, చాలా ఈజీగా వెళ్తారు ఇలా కొట్టేయడానికి, చాలా ఈజీగా వెళ్తారు యుద్ధం చేయడానికి, చాలా ఈజీగా వెళ్తారు వారితో పోట్లాడటానికి. ఎందుకు? తన శౌర్యాన్ని బట్టి, తన శక్తిని బట్టి అనుకుంటాడు, నా బలాన్ని బట్టి, నా శక్తిని బట్టి నేను ఏదైనా చేయగలనని అనుకుంటాడు బలవంతుడు. తన శౌర్యాన్ని బట్టి అలాంటి వాడు కూడా అతిశయింపకూడదంట. ఐశ్వర్యవంతుడు ఏమనుకుంటాడు?
నా దగ్గర డబ్బు ఉందండి, డబ్బుతో నేను ఏదైనా చేసేస్తానండి. నా దగ్గర ధనం ఉందండి, ధనముతో నేను ఏదైనా కొనేస్తానండి, ఎలాంటి వారినైనా కొనేస్తాను. దేవుడు అంటున్నాడు, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి కానీ, శౌర్యము గలవాడు తన శక్తిని బట్టి కానీ, తరువాత ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి కానీ అతిశయం. ఎలా అతిశయించాలి? ఎవరిని బట్టి అతిశయించాలి? ఎంత గొప్పగా చెప్తున్నారు చూడండి. అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయింపాలి అని ప్రశ్న అడుగుతూ, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవాను బట్టి అతిశయింపాలంట. స్తోత్రం కలుగును గాక. భూమి మీద నీతి న్యాయాలు జరిగించేవారు ఎవరున్నారు చెప్పండి అతిశయించడానికి? పలానా వ్యక్తి ఉన్నాడండి, ఆయన న్యాయంగా ఉంటాడు, అతన్ని బట్టి నేను అతిశయిస్తున్నాను, అతని ఎందుకు గర్వపడుతున్నాను, అతని గొప్పవాడని తెలుసుకున్నానని మనం చెప్పగలుగుతామా? ఎవరున్నారో? ప్రతి మనిషి కూడా ఏదో స్వలాభాపేక్ష, ప్రతి మనిషి కూడా ఏదో ఒకటి ఆశిస్తాడు. ప్రతి మనిషి కూడా ఏదో ఒకటి ఆశించి ఎదుటి వారిని పొగుడుతాడు. మీ అంత మంచివారు లేరండి, మీరా మాట్లాడేవారు లేరండి, మీ అంత అందంగా ఉన్నవారు లేరండి, మీ అంత సౌందర్యవంతులు లేరండి, మీ అంత గొప్పవారు లేరండి. ఇలా పొగుడుతూ పొగుడుతూ ఎందుకు పొగుడుతారు అంటే వారి దగ్గర నుండి ఏదో ఆశించి. ఇది మనిషి స్వభావం. కానీ ప్రతి క్రైస్తవుడు చేయాల్సిన ఓ పని ఏంటంటే, మన అతిశయము ఎవరి మీద అన్నది తెలియాలంటే భూమి మీద నీతి న్యాయములు జరిగించు వారెవరున్నారు అని ఆలోచించి పరిశీలించి అప్పుడు అతిశయించాలంట. దేవుణ్ణి ఎరిగిన సోదరి సోదరుడా, దేవుణ్ణి పరిశీలిస్తున్నటువంటి సోదరుడా సోదరి, దేవుణ్ణి వెతుకుతూ ఎవరు నిజమైన వారు, ఎవరు న్యాయవంతులు, ఎవరు సత్యవంతులు అని ఆలోచిస్తూ వెతుకుతున్న సోదరీ సోదరుడా, పరిశీలించు. నీతి న్యాయములు జరిగించు దేవుడు ఎవరున్నారని పరిశీలించు. పాపము లేని దేవుడు ఎవరున్నారని పరిశీలించు. మోసము చెయ్యని దేవుడు ఎవరున్నారని పరిశీలించు. అన్యాయముగా అక్రమముగా సంపాదించుకోలేని పరిస్థితిలో ఎవరున్నారో పరిశీలించి అప్పుడు నీవు ముందుకు సాగు, ఆయనను ఆరాధించు. ఊరికినే నమ్మనవసరం లేదండి.
ఊరికనే నమ్మనవసరం లేదండి. నీవు నమ్మే దేవుణ్ణి చాలా సునాయాసంగా అర్థం చేసుకోగలుగుతావు. చాలా ఈజీగా అర్థమవుతాడు ఆయన. ఎందుకంటే ఆయన నీతి న్యాయములు జరిగించు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన్ను పరిశీలించాలని చెబుతూ మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 31వ వచనంలో కూడా ఓ మాట సెలవిస్తున్నారండి. ఆ మాట ఏమని సెలవిస్తున్నారంటే, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని చెప్తున్నారు. ఏం చేయాలంట? అతిశయించువాడు ప్రభువునందు అతిశయించాలి. ఓ మాట అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి. దేవుని దేవుడు దేవుడు అంటున్నారు కదండి, ప్రతి ఆదివారం మానక దేవుని మందిరానికి వెళ్ళిపోతున్నారు కదండి, ప్రతి శుక్రవారం మందిరానికి వెళ్ళిపోతున్నారు కదండి, అయ్యో ఎక్కడ కొడుకులు జరిగినా వెళ్ళిపోతున్నారు, ఎంతసేపు ప్రతి క్షణం ప్రార్థన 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 అంటారు. సరే, నాకు అర్థం కావట్లేదండి, మీ దేవుళ్ళు ఉన్న గొప్పతనం ఏంటి, మీ దేవుని బట్టి ఎలా అతిశయిస్తారు అంటే ఏం చెప్తారు? మనం ఏం సమాధానం చెప్తాం? అతిశయించడానికి మనుషుల్లో ఉండే లక్షణాలు కాదు, ఆయనలో ఉన్నాయి. ఆయనలో ఉన్న లక్షణాలు మనుషుల్లో ఉన్న లక్షణాలు కాదు. ఆయన యందు అతిశయించడానికి అతి ముఖ్యమైన ఓ మాట చదివిస్తాను. మీరు చెప్పినవన్నీ కరెక్టే. మరొక మాట యెషయా గ్రంథం 45వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుతాం ఒకసారి.
యెహోవా యందే సంతసించు వారు ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారే అతిశయించు.
యెహోవా యందే ఇశ్రాయేలు సంతతి వారందరూ నీతిమంతులుగా ఎంచబడిన వారే అతిశయించుదురు, అతిశయపడుదురు. ఎందుకు అతిశయపడుతున్నారట వీళ్ళు? చెప్పాలి. దేవుడు ఓ మనిషిని నీతిమంతునిగా మార్చాడండి, అందుకు అతిశయిస్తున్నాం. మనం ఎవరైనా ఓ అప్పుల్లో కూరుకుపోయిన వ్యక్తిని మన దగ్గర ధనంతో వారిని చాలా ఈజీగా విడిపించేస్తాం. అవునండి, చాలా ఈజీగా. ఏదైనా సమస్య ఉంటే, నాన్న నాకు ఈ సమస్యని ఓ కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళడానికో తన శక్తిని బట్టి, తన ఆలోచన బట్టి, తన శౌర్యాన్ని బట్టి, తన జ్ఞానాన్ని బట్టి చాలా ఈజీగా సమస్య నుండి తప్పించవచ్చు. పాపములో కూరుకుపోయిన ఒక వ్యక్తిని, పాపి అని ముద్ర వేసుకున్న ఒక వ్యక్తిని, నరకానికి పాత్రుడైన ఓ మనిషిని పాపము లేని వానిగా చేయడము సామాన్యమైన విషయమా?
ఓ పాపిని పరిశుద్ధునిగా మలచి నీతిమంతుడు అని సర్టిఫై చేయడం సామాన్యమైన విషయమా? మనలను నీతిమంతులుగా చేసిన దేవుణ్ణి బట్టి మనం సంతోషించే వారిగా ఉండాలి. పరిశుద్ధపరిచిన దేవునిని బట్టి, నీతిమంతులుగా చేసిన దేవునిని బట్టి మనము అతిశయపడాలి తప్ప మన ధనాన్ని బట్టో, మన కులాన్ని బట్టో, మన శౌర్యాన్ని బట్టో, మన జ్ఞానాన్ని బట్టో, మన తెలివితేటలను బట్టో, మన సంపన్నమైన కుటుంబాన్ని బట్టో, మన కులాన్ని బట్టో అతిశయపడడానికి వీల్లేదు. అతిశయపడాల్సింది దేవుని యందు. ఎందుకంటే సోదరులు చెప్పినట్టుగా మన పాపములు క్షమించాడు కాబట్టి, సోదరి చెప్పినట్టుగా మనకు రక్షణ అనుగ్రహించారు కాబట్టి, పాపులమైన మనలను నీతిమంతులుగా చేసి పరలోకానికి బాధ్యులుగా మనను స్థిరపరిచినందుకు మనము దేవుని యందు అతిశయించాలి. అందుకే ఆయనను ఆరాధించాలి. పాపులమైన మనలను నీతిమంతులుగా చేసినందుకు ఆయనను ఆరాధించాలి. అలా ఆరాధించే భాగ్యము, ధన్యత ప్రభు మనకు అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రభుని మనసారా ఆరాధిద్దాం. మోకరించండి.